కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
Hi, welcome to Kiran TV. ఇవాళ కిర‌ణ్ టీవీ ప్రజాయాత్రలో భాగంగా kakinada చేరుకున్నాం. ఇవాళ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు మరి కాసేపట్లో, అంటే నేను ఈ ప్రోగ్రాం రికార్డ్ చేసేదానికి తర్వాత, అంటే ఉదయం 7 గంటల ప్రాంతంలో ఈ ప్రోగ్రాం రికార్డ్ చేస్తున్నాను. మరి కాసేపట్లో పవన్ కళ్యాణ్ గారు నామినేషన్ వేయబోతున్నారు. ప్రస్తుతం మనకి న్యూస్ పేపర్లు ఇక్కడ ఉన్నాయి. కుళాయి చెరువు ప్రాంతంలో ఉన్నాం. న్యూస్ పేపర్లు ముఖ్యంగా వచ్చిన అంశాలు ఒకసారి చూద్దాం. ఈనాడులో మనం చూస్తే ఇసుక అక్రమ తవ్వకాలు నిజమే, నిబంధనల ఉల్లంఘనలు జరిగాయి, గుత్తేదారు సంస్థ జీకేసీపై చర్య తీసుకోకపోతే ఖజానాకు నష్టం, కృష్ణా జిల్లా గనుల శాఖ సంచలన నివేదిక, బిత్తరపోయిన ఉన్నతాధికారులు, ఆ నివేదిక మార్చేందుకు తీవ్ర ప్రయత్నాలు. ఇది చాలా రోజులుగా జరుగుతున్న ఇష్యూ. ఇది ప్రభుత్వం దీని మీద నానా రకాల యాగి చేసుకున్నది. సో వాస్తవానికి ఆ గనుల శాఖలో జరిగిన ఒక రకమైన కుంభకోణం అని చెప్పాల. తర్వాత ఇక్కడ మనం ఇంకో వార్త చూడొచ్చు. జగన్ కుటుంబ ఆస్తుల విలువట 757 కోట్ల రూపాయలు మాత్రమేనట. ఆయన ఒక్కరి ఆస్తి 529 కోట్లు. జగన్ భార్య కుమార్తెకు రిలయన్స్, జియో ఫైనాన్షియల్స్లో పెట్టుబడులు ఉన్నాయట. 2019తో పోలిస్తే 154 కోట్ల రూపాయల ఆస్తి పెరిగినట్టుగా, సీఎం ఆస్తి పెరిగినట్టుగా చెప్తున్నారు. కుటుంబ సభ్యుల ఆస్తుల అమ్మకం విలువ 247 కోట్లు. జగన్ కుటుంబంలో ఎవరికి సొంత కారు లేదట. చాలా చాలా విచిత్రమైన ప్రకటన ఇది. సరే, వైకాపా అరాచకాలపై ఓటే పాశుపతాస్త్రం. విజయనగరం శృంగవరపు కోటలో ప్రజాగళం సభలో చంద్రబాబు ఫోటో వేశారు. అలాగే రాళ్లు విసిరి జెండా కర్రలతో కొట్టే పల్నాడు జిల్లాలో వైకాపా శ్రేణులు బరి తెగింపు, అదొకటి. వేల కొద్ది మద్యం సీసాలు వైకాపా నాయకులకు ఎక్కడివి, అదొక వార్త. ఆంధ్రజ్యోతి చూద్దాము. ఆంధ్రజ్యోతి చూస్తే మెగా డిఎస్సిపై తొలి సంతకం అంటున్నారు. ఈ పెన్నుతోనే మెగా డిఎస్సిపై తొలి సంతకం పెడతానంటున్నారు చంద్రబాబు నాయుడు. 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని ప్రకటన చేశారు. అలాగే మనం ఇక్కడ చూస్తే అవినీతి పార్టీకి ఓట్లు వేయొద్దు, దోపిడీ దొంగలకు బుద్ధి చెప్పండి, కలెక్షన్ కింగులుగా వైసీపీ ఎమ్మెల్యేలు దోచుకున్నారని సీట్లు మార్చేశారు, వెలుగొండకు తట్టిన మట్టి పోశారంటూ ఆమె ఎర్రగొండపాలెంలో చేసిన అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించారు. ఇక్కడ మనం చూడొచ్చు, పెమ్మసాని ఆస్తుల విలువ 5,700 కోట్ల రూపాయలట. అమెరికా, హైదరాబాద్, విజయవాడ, గుంటూరులో చంద్రశేఖర్కి ఆస్తులు. సో చంద్రశేఖర్ కంటే ధనవంతుడై ఉంటాడు జగన్మోహన్ రెడ్డి, కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తులు మాత్రం వందల కోట్లు మాత్రమే ఉన్నాయి. ఈయన పెమ్మసాని ఆస్తులు మాత్రం 5,700 కోట్లు ఉన్నాయి. అంటే వీళ్ళు సక్రమంగా అన్ని కట్టి, ట్యాక్సులు కట్టి ఒక వ్యాపారం నడుపుతున్నారు కాబట్టి వీళ్ళు కాస్త నిజాయితీగా చూపించాల్సిన అవసరం ఉంటుంది ఆయనకంటే బెటర్గా. సో నాకు తెలిసి ఈ రాష్ట్రంలో అత్యధిక ఆస్తులు చూపించే వ్యక్తి పెమ్మసాని అయి ఉంటాడని నా అంచనా.
గుంటూరు ఎంపీ. అక్కడ చూడండి సాక్షిలో పెమ్మసాని చాలా ధనిక స్వామి, అదేదో జగన్మోహన్ రెడ్డికి ఆస్తులు లేనట్టు, జగన్మోహన్ రెడ్డికి డబ్బులు లేనట్టు పెమ్మసాని మీద వేశారు ఈ వార్త. కుక్కల చింపిన విస్తరణ కూటమి ఒక వార్త, అమ్మ ఒడి సర్కారు బడి జగన్ ఇచ్చిన నమ్మకం అని ఒక వార్త, ప్రతిభ చాటిన పేదింటి పిల్లని ఒక వార్త, cm jagan కుటుంబ స్థిరాస్తులు 106 కోట్లు మాత్రమే అని చెప్పి రాశారు. ఓవరాల్గా ఎంత ఆస్తుంది అనేది 757 కోట్లు అంటే సాక్షి పత్రిక ఏం రాసింది, ఒక స్థిరాస్తులు మాత్రమే తీసుకుని 106 కోట్లు అని రాసింది సాక్షి పత్రిక. సో ఏ రకంగా మ్యానిపులేషన్ చేస్తారు సాక్షులు అనడానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ అని చెప్పాలి. సో ఓవరాల్ ఇవి ప్రధానంగా ఇక్కడ కనపడుతున్న అంశాలు. ఇందులో ప్రధానంగా మనం చూడాల్సింది ఏంటంటే ఇసుక తవ్వకాలు కావచ్చు, వీటికి సంబంధించి గత కొన్ని సంవత్సరాలుగా ప్రతిపక్షాలు పోరాడుతున్నాయి. ఇవాళ దానికి సంబంధించిన అంశాలు కూడా బయటకు వచ్చాయి. మనతో పాటు ఇక్కడ కొంతమంది ప్రస్తుతం కుళాయి చెరువు పార్క్ దగ్గర ఉన్నారు పెద్దలు, వాళ్ళతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అండి, ఆనందప్రసాద్.
ఆనంద
ప్రసాద్.
ప్రసాద్ గారు. సో ఎట్లా ఉన్నాయి సార్ ఇప్పుడు ఎన్నికలు, ఎట్లా అనిపిస్తుంది, రాష్ట్ర పరిస్థితి ఎట్లా కనపడుతుంది మీకు?
రాజకీయం బాగోలేదు,
ఎట్లా, ఎందుకు బాగాలేదంటారు?
అల్లకల్లోలంగా ఉంది,
అల్లకల్లోలంగా ఉందా, అల్లకల్లోలంగా చేసేసారా?
అల్లకల్లోలంగా ఉంది ప్రస్తుతానికి.
అల్లకల్లోలంగా ఉంది ప్రస్తుతం. దానికి కారణం ఎవరంటారు?
రామరాజ్యం రావాలని కోరుకుంటున్నాం.
రామరాజ్యం అంటే రాముడెవరు, రాజ్యం అది అంటే ప్రభుత్వం మారాలనుకుంటున్నారు.
ఇంకంతే రామరాజ్యం.
సో అల్లకల్లోనికి కారణం కూడా ఈ ప్రభుత్వం అనుకోవచ్చు కదా, అంటే పరిపాలన బాగుంటే అల్లకల్లోలం ఉండదుగా, అంతేనా?
అదే మధ్యతరగతిని తొక్కుపెట్టి లేని వర్గానికి బీసీలకి అయితే బాగానే చేస్తున్నాడు, మధ్యతరగతిని తొక్కుపెట్టేశాడు, నష్టం జరుగుతుంది.
మధ్యతరగతికి నష్టం జరుగుతుంది తీవ్రంగా.
మాకు కరెంటు బిల్లు అది ఎక్కువైపోయినాయి, ఇంటి పనులేమో కట్టలేకపోతున్నాం, ఎక్స్ట్రా అయిపోయింది.
ఒకవైపు పథకాలకు అర్హులు కాదు మధ్యతరగతి వాళ్ళు, అదే సమయంలో నిత్యావసరాలు పెరిగిపోతున్నాయి, పెట్రోల్ ధర పెరిగిపోయింది, ఇల్లు కట్టుకోవాలంటే ఇసుక ధర పెరిగిపోయింది, కరెంటు బిల్లులు పెరిగిపోయినాయి, అంతేనా?
అదే మాకు ఇసుక పెరిగిపోయింది, అన్నీ కూలీలు దొరకట్లేదు.
సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇవాళ నామినేషన్ వేస్తున్నారు పిఠాపురంలో, మీరు ఎట్లా చూస్తున్నారు అంశాన్ని?
మంచి వ్యక్తి, దాన గుణం ఉన్న వ్యక్తి, ఉండాలి కానీ ఎంతైనా దానం చేస్తాడు, అంత అభిమానపరుడు. అతను పిఠాపురంలో 1,00,000 ఓట్ల మేయర్తో నెగ్గాలని కోరుకుంటున్నాం. అది.
1,00,000 ఓట్ల మెజారిటీతో. Okay okay okay, thank you so much అండి. సార్ మీరు చెప్పండి అన్న, ఏంటి పరిస్థితి ప్రస్తుతం రాష్ట్రంలో? ముఖ్యంగా మీరు మీకు ఓటు ఎక్కడుందన్న?
నాకు ఓటు కాకినాడలో ఉందన్న.
కాకినాడ. అర్బనా రూరలా?
నాది అర్బన్.
అర్బన్. అర్బన్ పరిస్థితి ఏంటన్నా?
మేము ఖచ్చితంగా చెప్తున్నాం సార్, తెలుగుదేశం రావాలని పవన్ కళ్యాణ్ గారు కూడా క్యాబినెట్కి వెళ్ళాలని ఆశిస్తున్నాను సార్. నేను ఒక కళాకారుడిని,
ఏం చేస్తారు సార్ కళాకారుడు అంటే మీరు?
నేను ఒక ఆర్టిస్ట్ అండి.
ఆర్టిస్ట్ అంటే రంగస్థలమా లేకపోతే పెన్ ఇట్లా ఆర్ట్ మ్యూజిషియనా మీరు?
అది మ్యూజిషియన్ అండి. అవునండి.
ఎట్లా, ఎందుకు సార్, ఎందుకు ప్రభుత్వం మారాలనుకుంటున్నారు?
ఎందుకంటే ఒక్కసారి కళాకారుడు అడుగు పెట్టాలి సార్ అక్కడ. పవన్ కళ్యాణ్ గారు అడుగు పెట్టాలి, చంద్రబాబు నాయుడు గారు రావాలి, మాకు అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను సార్.
పవన్ కళ్యాణ్ని ఓడించడానికి ముప్పేటల దాడి చేసే ప్రయత్నం జరుగుతుంది అంటున్నారు.
ఎవరు ఎన్ని దాడి చేసినా మీకు తెలిసి, మీకు తెలియదు ఏముందంటే ఫేవరెట్ ఉన్నాడు వేసేస్తారు అంతే. ఎంత దాడి చేయనండి, ఎంత డబ్బు ఖర్చు పెట్టినా
దాడి అంటే 1,00,000 రూపాయలు ఇస్తారు, 50,000 ఇస్తారు, బైకులు ఇస్తారు, ఇలాగా అలా మభ్య పెడుతున్నారు కదా,
ఏ అన్ని డబ్బులన్నీ తీసుకొని వేసేస్తారు సార్. ఓటు వేసేస్తారు, పవన్ కళ్యాణ్కి వేసేస్తారు, నో డౌట్ అట్ ఆల్ వేసేస్తారు.
అంతేనా? క్లారిటీ వచ్చేసిందా అండి ఇప్పుడు?
వచ్చేసింది, అందరు డిసైడ్ అయిపోయారు సార్, డిసైడ్ అయిపోయారు. ఎందుచేతంటే జగన్ గారు పెట్టినటువంటి పథకాలన్నీ చాలా మంచి, కాదనడం లేదు. ఆయన పథకాలు పెట్టండి, వీళ్ళు ఎవరండి పథకాలు పెట్టడానికి? మాకు అసలు దేశాన్ని వీళ్ళే ఏలాలా, మేము ఎవరు లేవండి పరిపాలించుకోవడానికి. నలుగురే నలుగురు ఐదుగురు పరిపాలించి మొత్తం దేశాన్ని కబ్జా చేసేయాలా? మాకేమీ రాలేదండి, ఏ లబ్ధి పొందలేదు. కానీ ఒక్కసారి కళాకారుడిగా మరి పవన్ గెలాలని ఆశిస్తున్నాను సార్. మా కాకినాడలో కూడా కొండబాబు గారు గెలాలని ఆశిస్తున్నాను సార్. నా
ఈ పథకాల వల్ల రాష్ట్రానికి మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా?
అవన్నీ మాకు తెలియదు సార్, ఆయన స్టాటిస్టిక్స్ అటువంటి ఏం తెలియదు, మంచి చెడు అని. మా కోరిక ఏంటంటే ఇక్కడ తెలుగుదేశం కొండబాబు గారు రావాలండి, అక్కడ పవన్ కళ్యాణ్ రావాలి సార్.
ఓకే అన్న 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 మీరు చెప్పండి. కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. మీ పేరన్నా?
నాగేశ్వరరావు.
ఏం చేస్తారు మీరు?
నేను బిజినెస్.
బిజినెసా? ఎట్లా బిజినెస్ సెక్టర్ ఎట్లుందన్న ఈ 5 ఏళ్లలో?
బిజినెస్ పర్వాలేదు, బాగానే ఉంది.
బాగానే ఉంది. ఓకే, ఇప్పుడు ప్రభుత్వం మారాల్సిన అవసరం ఉందంటారా?
ప్రభుత్వం మారవలసిన అవసరం ఉంది. ఎందుకంటే కాంట్రాక్టులు చేసిన వాళ్ళు బిల్లులు రావట్లేదు, బిల్లులు రావట్లేదు, బిల్లులు పెండింగ్లు ఉండిపోయినాయి.
హ్మ్. హ్మ్.
చాలా బిల్లులు కోట్లలో
హ్మ్. హ్మ్. హ్మ్.
బిల్స్ పెండింగ్లు ఉండిపోవడం వల్ల చాలా నష్టపోతున్నారు.
హ్మ్.
అప్పులు చేసి ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు కాంట్రాక్టులు.
హ్మ్. ఓకే. హ్మ్. సో, ఇప్పుడు కనీసం రోడ్లు బాలేకపోతే రోడ్లు వేయడానికి కూడా రావట్లేదంటగా?
రోడ్లు కూడా సరిగా లేవండి.
హ్మ్.
రోడ్లు ఎక్కడ చూసినా పెద్ద పెద్ద గుంటలు, సరైన రోడ్లు లేవు.
హ్మ్.
కొన్ని చోట్ల రోడ్లు బాగున్నాయి, కొన్ని చోట్ల అసలు రోడ్లు సరిలేదు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ బాగుపడాలంటే కొంచెం మార్పు అనేది రావాలి.
హుహు. పవన్ కళ్యాణ్ గారు ఇవాళ పిఠాపురంలో నామినేషన్ ఏస్తున్నారు గదా! మీ ఒపీనియన్ ఏంటి?
పవన్ కళ్యాణ్ గారు నెగ్గుతారు అనుకుంటున్నామండి.
హ్మ్. నెగ్గుతారా? ఓకే. రాజకీయాల్లో ఆయన లాంటి వ్యక్తి ఇమడగలుగుతారనుకుంటున్నారా మీరు?
ఇమడగలుగుతాడంటే అండి, ఆయన ఇమడగలుగుతాననే ఆయన రాజకీయాల్లోకి వచ్చాడు.
హ్మ్.
అప్పుడు ఇమడగలిగితే పర్వాలేదు, ఇమడగలగకపోతే పక్కా తోసేస్తారు. <laughs> మరి తెలుసు కదా అందరికీ.
హ్మ్. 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 పోనీ మీరు చెప్పండి, ఆయన ఉండాల్సిన అవసరం ఉందంటారా రాజకీయాల్లో?
ఆయన ఉండవలసిన అవసరం ఉందండి.
అవసరం ఉంది. అలాంటి మంచోళ్ళు రాజకీయాల్లో ఉండాలని.
మంచివాళ్ళు రాజకీయాల్లో ఉండడం మంచిది.
హ్మ్. ఓకే. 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 ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తులు 729 కోట్లు మాత్రమే అని అంటున్నారు. ఏంటి దాని మీద మీ కామెంట్ ఏంటి?
అది మనం కరెక్ట్గా చెప్పలేమండి.
హ్మ్.
ఎందుకంటే ఆయన తండ్రి దగ్గర నుంచి ఆస్తులు ఉన్నాయి మరి ఆయనకి.
హ్మ్.
తండ్రి దగ్గర నుంచి ఆస్తులు ఉన్నాయి.
ఇప్పుడు ఈడీనే 43,000 కోట్ల రూపాయల ఆస్తులు అటాచ్ చేసింది కదా. సో ఇప్పుడు మనం ఈడీ ఇంత ఆస్తులు అటాచ్ చేసింది, నా ఆస్తులు ఇంత అని చూపించాలి కదా ఆయన. సో కేవలం ఆయన చూపించింది 700 చిల్లర కోట్లు మాత్రమే చూపించాడు. సో ఇది నమ్మచ్చు అంటారా?
అది మనం చెప్పలేమండి, చెప్పలేం.
చెప్పలేము. ఓకే అన్న, మీరన్నా?
నా పేరు వెంకటరమణ అండి.
వెంకటరమణ గారు, ఎట్లా సార్, ఏమనుకుంటున్నారు మీరు?
మళ్ళీ అంటే ప్రభుత్వం మారాలనే కోరుకుంటున్నామండి. కొండబాబు గారు రావాలని అండి.
మీదే నియోజకవర్గం అన్న? మీదే నియోజకవర్గం?
మాది ఇక్కడ లోకల్ అండి, అర్బన్.
రూరలా అర్బనా మీది? ప్రభుత్వం మారాలని కోరుకుంటున్నారు.
ప్రభుత్వం మారాలని కోరుకుంటున్నామండి.
సో ఏంటి మీకు నచ్చింది ఏంటి, నచ్చింది ఏంటి ఈ ప్రభుత్వంలో?
ఈ ప్రభుత్వంలో నచ్చిందంటే విపరీతమైన ఈ కరెంటు బిల్లులండి
నచ్చిందా నచ్చందా?
నచ్చనదండి. తర్వాత అన్ని నిత్యావసర వస్తువులు విపరీతంగా పెరిగిపోయాయండి. ఏది కొనలేని పరిస్థితి. కాబట్టి మాకు ప్రభుత్వం మారితేనే బాగుంటుందని కోరుకుంటున్నాం.
పవన్ కళ్యాణ్ గారు ఇవాళ నామినేషన్ వేస్తున్నారు కదా.
పవన్ కళ్యాణ్ గారు తప్పకుండా గెలవాలనే కోరుకుంటున్నాం, గెలుస్తారు కూడా.
ఓకే ఓకే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తుల ప్రకటన మీద మీ అభిప్రాయం ఏంటి? 729 కోట్లు మాత్రమే చూపించారు.
నాకు అంత ఐడియా లేదు సార్.
ఐడియా. ఓకే. ఈసారి అయితే కాకినాడలో మామూలుగా సరే మీరైతే మారాలని కోరుకుంటున్నారు, కానీ మీరు అందరితో మాట్లాడుతుంటే ఏం చేస్తారు? వ్యాపారమా మీరు ఉద్యోగమా?
వ్యాపారం అండి.
వ్యాపారమా? సో ఎట్లా ఉంది సార్ మీ చుట్టుపక్కల వాళ్ళు కానీ అందరూ అభిప్రాయాలు ఎట్లా అనిపిస్తున్నాయి మీకు?
మారుతుందని అంటున్నారండి. కాకినాడ అయితే మారిపోద్ది, ప్రభుత్వం కూడా మారుతుంది సార్, కంపల్సరీ మారుతుంది. వీళ్ళు చేసే పథకాలు ఇవన్నీ ట్రాష్ అండి. ఇదంతాను ఇది రూపాయి ఇచ్చి 100 రూపాయలు లాగుతున్నారు, అలా ఉంది ఈ పథకాలన్నీ.
వ్యాపారస్తులకి బాగానే ఉందండి ప్రభుత్వంలో ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్.
వ్యాపారస్తులు కూడా ఏం బాగలేదు సార్ అసలు.
ఓకే. చాలామంది కొంతమంది రాష్ట్రం విడిచి పక్క రాష్ట్రాల్లో వ్యాపారం చూసుకుంటున్నారు అంటున్నారు, నిజమేనా?
అవును, నిజమండి, నిజమండి,
నిజమేనా? ఈసారి వస్తే ఇంకా గ్యారంటీ, వలసల గ్యారంటీ.
గ్యారంటీ.
రైట్ అన్న, thank you, thank you.
Thank you, thank you sir.
So మొత్తం మీద కుళాయి చెరువు దగ్గర చాలామంది పెద్దల అభిప్రాయం తీసుకున్నాము. ఆల్మోస్ట్ నాకు తెలిసి యునానిమస్ కాకినాడలో 10 ఇంట 9 మంది ఈ ప్రభుత్వం మారాలి అని చెప్పేసి కోరుకుంటున్నారు. గతంలో కూడా కాకినాడలో మనం చాలామంది అభిప్రాయం తీసుకునే ప్రయత్నం చేశాం. అయితే 9 10 ఇంట 8, 9 మంది ఈ ప్రభుత్వం పట్ల తీవ్రమైన వ్యతిరేకత ఉన్నారు. మనం రాయలసీమలో చూసినప్పుడు అప్పుడు అక్కడ కూడా ఉన్నారు, కానీ రాయలసీమలో మాట్లాడడానికి భయపడుతున్నారు. కాకినాడలో బహిరంగంగా మాట్లాడుతున్నారు. దానికి కారణం ఏంటంటే కాకినాడలో ఖచ్చితంగా ప్రభుత్వం మారుతుందన్న నమ్మకం ఉంది, రాయలసీమలో ఆ నమ్మకం లేదు. ఎక్కడ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలుస్తాడో, ఎక్కడ వైసీపీ వాళ్ళు గెలుస్తారు, అటువంటప్పుడు మళ్ళీ మనం ఇబ్బంది పడతామేమో అన్న ఒక భయం వాళ్ళని వేధిస్తున్నట్టుగా మనం అనుకోవచ్చు. చూద్దాం, మరి కొంతమంది అభిప్రాయం తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ప్రధానంగా జగన్ కుటుంబ ఆస్తుల విలువ 757 కోట్లని వేశారు. అంటే ఇక్కడ జగన్తో పాటు ఎవరెవరికి ఏమేమి ఆస్తులు ఉన్నాయో ఒకసారి చూద్దాము. ఇదిగోండి, జగన్ ఆస్తి 5 ఏళ్లలో 41% పెరిగిన సంపద అంట. చేతిలో 7,000 ఉందట నగదు. భార్య ఈయన కూడా ఫోన్పే వాడతాడేమో, ఫోన్పే గూగుల్ పేలు వాడతాడేమో, అందుకే చేతిలో 7,000 పెట్టుకున్నాడు నగదు. భార్య భారతికి 176 కోట్లు ఆస్తట, ఇద్దరు కుమార్తెలకు 51 కోట్లు. ఇక్కడ కొంతమంది చూద్దాం చూడండి. బొత్సకి ఆస్తులు 19.76 కోట్లు. ఇక్కడ తీసుకురామ్మా ఒకసారి చూపించు. బొత్స ఆస్తులు 19.76 కోట్లు, గీత ఆస్తులు 29 కోట్లు, శ్రీభరత్ ఆస్తులు, గీత అంటే వంగా గీత పిఠాపురంలో వేస్తున్నామే, శ్రీభరత్ ఆస్తులు విశాఖపట్నం ఎంపీ 393 కోట్లు, ద్వారంపూడి ఆస్తులు 77 కోట్లు. ఇప్పుడు ప్రస్తుతం కాకినాడ ఎమ్మెల్యే చేస్తున్నాడు, ఆయనకు ఆస్తులు 77 కోట్లేనట. కొన్ని వేల కోట్ల రూపాయల అక్రమ సంపాదన కలిగిన ద్వారంపూడి ఆస్తులు 77 కోట్లట. అచ్చెన్నపై 24 కేసులు ఉన్నాయట. ఇవి ప్రధానంగా ఇక్కడ ప్రస్తావించారు. పెమ్మసానికి 5,700 కోట్ల ఆస్తులు ఉన్నాయని చెప్పారు కదా. ఒకసారి మనం ఇంకో కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. భయ్యా, ఇవాళ మొత్తం ఎవరెవరు అఫిడవిట్ వేస్తారు, వాళ్ళ ఆస్తుల విలువ అనేది పేపర్లు వేశారు. 5,700 కోట్ల రూపాయలతో హైయెస్ట్ ఉన్నాడు గుంటూరు ఎంపీగా వేస్తున్న పెమ్మసాని. ఓకే, ఆయన వదిలే, ఆయన పారిశ్రామికవేత్త కాబట్టి కాస్త న్యాయంగా చూపించినట్టుగా అనిపిస్తుంది. అంటే అందులో కూడా ఉంటుంది మేనేజ్మెంట్, ఓకే.
హ్మ్.
కానీ కాకినాడలో వేస్తున్న ఎమ్మెల్యే ద్వారంపూడి ఆస్తులు 77 కోట్లేనట. జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తులు 750 కోట్లేనట. ఆయన చేతిలో 7,000 ఉందట నగదు. ఏంటి మీ ఒపీనియన్ ఏంటి?
నా ఒపీనియన్ ఏంటంటే అండి, ముఖ్యమంత్రి గారికి అనేది అనేది కరెక్ట్ కాదు. 1,00,000 కోట్లు దాటే ఉండొచ్చు. ప్లస్ ఏంటంటే ఈ 5 సంవత్సరాలు ఎంత అవినీతి చేశాడు, ఎంత ప్రభుత్వ ఆస్తులు తన సొంతం చేసుకున్నాడు అన్నది జనాలందరికీ తెలుసు. తెలియకుండా ఏమి లేదు. ఆయన ఏంటంటే నామినేషన్‌కి చెప్పడానికి చెప్పినట్టు అంతే తప్ప అది కరెక్ట్ కాదని అనుకుంటున్నాను నేను.
ఓకే, ఏంటి పవన్ కళ్యాణ్ గారు ఇవాళ నామినేషన్ వేస్తున్నానంటే పిఠాపురంలో, మీ ఒపీనియన్ ఏంటి?
అవునండి. వాళ్ళ నామినేషన్ అండి. ఆయన 1,00,000 కన్ఫర్మ్‌గా మెజారిటీతో నెగ్గుతారండి. ఎందుకంటే ఆయన రాజకీయాల్లోకి రాకుండానే సొంత ఆస్తులు ఖర్చు పెడుతూ జనాలకి ఏం చేస్తున్నారన్నది ప్రజలు అర్థం చేసుకున్నారు చాలా వరకును. అది జనాల్లోకి వెళ్ళింది కాబట్టి ఆయన ఎటువంటి ఆయన నెగ్గితే ఇంకేం చేస్తాడన్నది ప్రజలు అర్థం చేసుకుంటారు కాబట్టి కన్ఫర్మ్‌గా 1,00,000 మెజారిటీతో ఆయన పిఠాపురం నెగ్గుతారని అంటున్నానన్నమాట.
అంటే డబ్బులు ఇస్తున్నారు అవి ఇవి అని అందరూ చెప్తున్నారు కదా, కొంచెం ఏదో ప్రలోభ ఆయన కాదండి, వైసీపీ ప్రలోభ పెడుతున్నారు అంటున్నారు.
అహా! డబ్బు లేదు లేదండి. ఆయన డబ్బులిచ్చే టైపు కాదండి. ఆ! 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 ఆపోజిట్‌లో ఓకే. ఓకే అండి. ఓకే అండి. ఆ! ఆ! ఎంత ప్రభావం పెట్టినా జనాలు ఎంత డబ్బులు తీసుకున్నా సరే పబ్లిక్ టాక్ అయితే మటుకు ఏమని చెప్పేస్తున్నారండి. నాకు చుట్టాలున్నారు. చాలామంది ఎంక్వైరీ చేశాను. అందరూ కూడా ఈసారి పవన్ కళ్యాణ్ గారికే అని చెప్తున్నారు.
యునానిమస్, ఏం దాంట్లో తేడా ఏం లేదుగా.
ఆ! తేడా ఏమీ లేదండి.
బ్రదర్, మీ ఒపీనియన్ బ్రదర్?
అలా చెప్పు.
చెప్పండి చెప్పండి. పవన్ కళ్యాణ్ నామినేషన్ వేస్తున్నాడు కదా,
ఒపీనియన్ చెప్పరా?
పవన్ కళ్యాణ్ నామినేషన్ వేస్తున్నాడు కదా, మీ ఒపీనియన్ ఏంటి?
ఓపెన్ మేము మాట్లాడలేదు, నేను మాట్లాడలేదండి.
మీకు ఆయన గెలుస్తాడా, గెలవడా, ఎందుకు గెలవాలి, ఓడిపోవాలా, గెలవాలా, ఏదో ఒకటి మీకు చెప్పండి.
పవన్ కళ్యాణ్ గారు డెఫినెట్గా గెలుస్తారండి ఆయన, బంపర్ మెజారిటీతోని పిఠాపురంలో.
ఆయన ఉండాలంటారు అసెంబ్లీలో?
ఉండాలండి. ఆయన లేకపోతే మనం చాలా వెనకబడిపోయిన ప్రజలందరూ. ఆయన వస్తే కొంచెం మన ప్రజలందరూ అభివృద్ధి చేస్తారని అనుకుంటున్నాను.
వ్యవస్థ పాడైపోయింది.
పవన్ కళ్యాణ్ కంపల్సరీగా రావాలి.
ఓకే.
సార్ మీ పేరండి?
ఆనంద్ కుమార్ సార్.
ఆనంద్ కుమారా?
అవును.
ఓకే ఆనంద్ గారు, మీది కాకినాడనా, రూరలా?
నాది వైజాగ్ సార్. ఇక్కడ జాబ్ పర్పస్ ఇక్కడికి వచ్చాను.
వైజాగ్. ఓటు ఎక్కడుంది మీకు?
ఓటు నాకు వైజాగ్లోనే ఉంది.
మరి ఈసారి వైజాగ్ ఓటేస్తారా?
వైజాగ్ కంపల్సరీ వేస్తాను సార్.
ఏ నియోజకవర్గం?
ఓటు నాది ఈస్ట్ వస్తుంది సార్, వైజాగ్ ఈస్ట్.
ఓకే.
అంటే ఇప్పుడు కూటమి నుంచి ఉంటుంది కదా, అక్కడ కూటమికి సపోర్ట్ చేస్తాం అంతే ఖచ్చితంగా.
సపోర్ట్ చేస్తారా?
ఇప్పుడు మన భారతదేశంలో ఇప్పుడు నేను ఓవరాల్గా ఇప్పుడు భారతదేశం కోసం మాట్లాడతాను. ఇప్పుడు మనకి బీజేపీ సపోర్ట్ చేస్తున్నట్టుగా, కాపాడుతున్నట్టుగా, ఇప్పుడు ఇంతకుముందు 70 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, అది ఏం అతను చేసిందో మనం చూస్తున్నాం. బీజేపీ ఏ రకంగా నిలబడుతుంది దేశం కోసం. ఇప్పుడు ఒకప్పుడు స్టేటస్ ఏంటి, ఇప్పుడు స్టేటస్ ఏంటి, 10 సంవత్సరాల్లో మొత్తం మార్చింది.
ఓకే.
ఇంకా 10 సంవత్సరాలు ఇంక ఇదే గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ నడిస్తే మనకి ఇంకా ఇప్పుడు ఆ ప్రపంచ దేశాలు దేశానికి మన దేశం కోసం చూస్తున్నాయి.
ఓకే. సో బీజేపీని పైన గెలిపించుకోవాలి, ఇక్కడ కూటమిని గెలిపించుకోవాలి, అదేనా మీ ఒపీనియన్?
కూటమి గెలిపించుకోవాలి అంతే, అంతే సార్.
పవన్ కళ్యాణ్ ఇవాళ పిఠాపురంలో నామినేషన్ వేస్తున్నారు, ఏంటి మీ అభిప్రాయం ఏంటి?
మంచిది సార్. పిఠాపురంలో ఖచ్చితంగా గెలుస్తారు ఆయన.
గెలుస్తారా?
ఆయన ఇక్కడే కాదు, ఎక్కడ నిలబడినా గెలుస్తారు.
అలానే అనుకుని ఆయన భీమవరం గాజువాకలో నిలబడితే ఓడిపోయారుగా, సిచ్యువేషన్ వేరే.
అంటే అప్పుడు వేరు సార్, అప్పుడు సిచ్యువేషన్ వేరు. ఇప్పుడు ఓడిపోయారంటే అప్పుడు పెద్దగా తేడా లేదు సార్.
మాట్లాడు.
మీరు లెక్కలు కానీ చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయారంటే ఒక రకంగా పొలిటికల్గా ఓడించారు. ఆయన ఏంటంటే నిస్వార్థంగా డబ్బులు లేకుండా చేద్దాం అనుకున్నారు.
కావాలని ఓడించారు.
కాకపోతే ఇక్కడ జనాలు కొద్దిగా అవేర్నెస్ లేదు అప్పుడులో. అంటే కొత్తగా వచ్చిన ఆయన ఏం చేస్తారు అన్న అవేర్నెస్ లేకపోవడం వల్ల ఇప్పుడు అవేర్నెస్ వచ్చింది చాలా వరకు. ఇప్పుడున్న ప్రస్తుత గవర్నమెంట్ చూస్తుంటే ఎవరు ఏం చేస్తున్నారని జనాలకు అర్థమైపోయింది. ఇప్పుడు బయటగా చెప్పలేకపోయినా ఆటోమేటిక్ ఎలక్షన్ టైంలో గుద్దేది ఉన్న గ్లాస్ గుద్దుతారు, లేకపోతే కూటమి గుద్దుతారు, అందులో డౌటే లేదు ఖచ్చితంగా.
ఓకే.
ఇప్పుడు వేరే వాళ్ళు చాలా పరిణామం సార్, మంచి పరిణామం.
సో కూటమి కట్టడం అనేది మంచి పరిణామం అయిందా?
అందులో బీజేపీ కూడా ఆంధ్రప్రదేశ్ కలవడం, కూటమిలో కలవడం ఇంకా ఆంధ్రప్రదేశ్కి కూడా చాలా మంచిది.
భయ.
సరే.
సెంట్రల్లో అయితే బీజేపీ ఉండాలి సార్ ఖచ్చితంగా.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ప్రాక్టికల్గా మీరు మీడియాలో చూస్తున్నారు.
బీజేపీ సెంట్రల్ వస్తుందని అన్ని సర్వేలు చెప్తున్నారండి.
అంటే ఇప్పుడు ప్రాక్టికల్గా ఇప్పుడు చూసుకుంటే రాష్ట్రంలో కూటమి రావాలి సార్, కూటమి రావాలి.
రాష్ట్రంలోనే కూటమి వస్తుందా లేదనేది మాత్రం కొంచెం కన్ఫ్యూజన్ ఉంది. రావాలా? రైట్.
ఇప్పుడు లేటెస్ట్గా మీరు న్యూస్ చూస్తున్నారు, చాలా మతపరంగా చాలా జరుగుతున్నాయి. మన లేటెస్ట్గా బెంగళూరులో ఒక అమ్మాయిని చంపేశారు, దాని మీద కనీసం రియాక్షన్ లేదు.
అవును. అవును. సరే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని ఆస్తులు ఉండొచ్చు అంటారు?
ఆయనకి ఆశలు లెక్కే ఉంది సార్, ఆయనకే తెలియదు.
అంతేనా?
అంతే సార్.
తెలియదు కాబట్టి అని వాళ్ళు 750 కోట్లు అన్నాడు. 750 కోట్లు చూపించాడు, చేతిలో 7,000 ఉందంట క్యాష్.
750 కోట్లు సార్, అంతే సార్. పోనీ సార్, పేద సీఎం సార్, పేదోడు సార్, పాపం పేదోడు పాపం.
పేదోడా? పాపం.
అందుకే మన పట్టాల మీద వాటి మీద ఆయన ఫోటో కొట్టించుకుంటున్నాడు. పేదోడికి ఏం చెప్తాం సార్, ఇప్పుడు మనకన్నా పేదోడు.
నెక్స్ట్ వచ్చాక ఆయన పేరు రాయించుకుంటాడా?
మరి అంతే అంతే కదా సార్.
నెక్స్ట్ ఒకవేళ వస్తే ఆయన పేరు రాయించుకుంటాడా ఫోటోతో పాటు?
మరి అదే పేదోడు అంటే ఏంటి సార్? బిడ్డ అంటున్నారు, మన బిడ్డ, మన బిడ్డ అంటే అర్థం ఏంటి? మన ఆస్తుల వాటా,
<laughs>
అంతే కదా సార్.
అంతే అంతే.
మీ బిడ్డ అంటున్నాడు, అక్క చెల్లి అంటున్నారు. ఇప్పుడు అక్క చెల్లి అంటే అర్థం ఏంటి? ఇప్పుడు అక్క చెల్లి అన్నప్పుడు అక్క దగ్గర వాటా ఉంటుంది, తమ్ముడి దగ్గర వాటా ఉంటుంది.
ఓ మా దీని వెనక ఇంత కథ ఉందంటారా?
ఖచ్చితంగా సార్. ఇప్పుడు జనాలు తెలియదు ఇప్పుడు సార్.
మీ బిడ్డన మీ బిడ్డనంటే ఇదంతా ఉందా?
ఒక్కటి సార్, ఇప్పుడు ఆల్రెడీ సర్వే రాళ్ళ మీద ఫోటో వచ్చింది అన్నది. తర్వాత అదే పాస్బుక్స్ మీద ఫోటో వచ్చింది. మొన్న ఇప్పుడు పవన్ కళ్యాణ్ చిన్న క్లిప్ చూసా, ఆన్లైన్ అంతా అయిపోయింది.
ఈయన పేరు వేయించుకోవడం తరువాయా?
నెక్స్ట్ అదే ఆన్లైన్ అయిపోయింది. పవన్ కళ్యాణ్ గారి మాట వింటున్నాను, అంటే యూట్యూబ్లో చూస్తాను సార్ నేను. అంతా నాకు పని ఒత్తిడిలో అన్నీ చూడడం అవ్వదు. ఏదో 10 నిమిషాలు యూట్యూబ్లో మీ వీడియోలు కూడా చూస్తుంటాను. ఆ 10 నిమిషాలు 5 నిమిషాలు చూడడమే. అందులో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఆల్రెడీ ఆన్లైన్లోనే అంతా అయిపోయింది. ఈసారి అన్నని గెలిపించుకుంటే మన ఆస్తులన్నీ ఇచ్చేసి తాకట్టు పెట్టుకోవడమే. ఆ అన్న తాకట్టు పెట్టుకుంటాడు, అందులో డౌటే లేదు.
<laughs>
అదే గవర్నమెంట్ ఆస్తులు తాకట్టు పెట్టుకున్నా మన ఆస్తులు ఏమన్నా సార్.
Thank you అండి. ఓకే అండి. ఓకే అండి. Thank you.